అనితర సాధ్యమైన విద్యాప్రదాత. తన మాతృదేశంలోనే బడికి గుడికి దూరంగా ఉంచబడిన డాక్టర్ అంబేద్కర్ ఈ దేశంలో అందరికంటే అత్యున్నత విద్యను అభ్యసించాడు. అంతేగాక నిమ్న నిరుపేద ప్రజల విద్యాభివృద్ధి కోసం 1924లో బహిష్కృత హితకారిణి సభను, 1928 అణగారిన వర్గాల విద్యా సంఘమును నెలకొల్పి వీటి ద్వారా వసతి గృహాలను, గ్రంథాలయాలను ఏర్పాటు చేశాడు. 1946లో పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీని స్థాపించి దీని ద్వారా పాఠశాలలు, కళాశాలలు, వసతి గృహాలను నెలకొల్పాడు. 1999 నాటికి ఈ సంస్థ ద్వారా మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో 30 విద్యాసంస్థలు స్థాపించబడ్డాయి. ఇవన్నీ బుద్ధుని విశిష్ట ధమ్మానికి, డాక్టర్ అంబేద్కర్ ఆశయాలకి అనుగుణంగా లక్షలాది విద్యార్థులు విద్యాదానం చేస్తున్నాయి. దేశానికి వేలాది ఉత్తమ పౌరులను అందిస్తున్నాయి. ముంబైలోని Siddhartha College of Arts and Science Commerce, Siddhartha College of Law, ఔరంగాబాద్లోని మిలింద మహావిశ్వవిద్యాలయం, నాందేడ్లోని Nagasen Junior College of Arts Commerce వీటిలో కొన్ని. నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ అమెరికా, ఇంగ్లాండ్ వంటి 6 దేశాల రాజ్యాంగాలు అక్షరాక్షరం తెలుసు. మరో 16 దేశాల రాజ్యాంగాలపై పూర్తి అవగాహన ఉంది. అందుకే ఆయన రాజ్యాంగ రచన సంఘానికి అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డాడు. వ్యక్తిగత కారణాల వలన ఆ సంఘ సభ్యులు 1+6 ఎవరు ఏమాత్రం సహకరించకపోయినా తానే ఒక్కడిగా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు క్షీణిస్తున్న తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా నిర్విరామంగా శ్రమించి మన దేశానికి చక్కని రాజ్యాంగాన్ని సమకూర్చాడు. రాజ్యాంగ నిర్మాణం పరంగా ఆయన రుణం తీర్చుకోలేదని రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడు, భారతదేశ ప్రథమ రాష్ట్రపతి అయిన డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్, రాజ్యాంగ రచన సంఘ సభ్యుడు మరియు ప్రథమ రక్షణ శాఖ మంత్రి అయిన టిటి కృష్ణమాచారి, సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ కోకా సుబ్బారావు మొదలగు వారు ప్రశంసించారు. డాక్టర్ అంబేద్కర్ రచించిన మన భారత రాజ్యాంగము దక్షిణాఫ్రికా రాజ్యాంగం రచనకు మార్గదర్శకమైందని నోబెల్ శాంతి బహుమతి గ్రహీత డాక్టర్ నెల్సన్ మండేలా కొనియాడాడు. అనేక కులాలు, 6000 మతాలు, భాషలున్న మన దేశంలో గత 72 2022కి సంవత్సరాలుగా అవసరమైన మార్పులు చేర్పులతో అజరామరంగా కొనసాగడాన్ని బట్టే మన రాజ్యాంగపు గొప్పతనం యొక్క దాని నిర్మాత యొక్క ప్రతిభ సామర్థ్యాలను గ్రహించవచ్చు. దళిత బహుజన దాస్య విమోచకుడు.
డాక్టర్ అంబేడ్కర్ చిన్ననాటి నుండి అస్పృశ్యత, కుల వివక్షతల పరంగా అనేక అవమానాల పాలైనాడు. అంటరాని కులానికి చెందినవాడని బడిలో విడిగా కూర్చోబెట్టారు. గుడి గడప దాటకూడదన్నారు. బర్రెకు బొచ్చు కత్తిరించే మంగలి క్రాపు చేయమన్నాడు. దాహానికి మంచినీళ్ళు అడిగితే మురికిగుంట చూపించారు. బండివాడు సైతం మైల పాటించాడు. బరోడా సంస్థానంలో తాను ఉన్నతోద్యోగి అయినా బంట్రోతు ఆయనను అంటరాని వాడిగా చూశాడు. ఇలా ఈయన గుండెల నిండా ఎన్నో మాయని గాయాలు. అందుకే అంటరాని వారిగా, చూడరాని వారిగా, చేరరాని వారిగా, నిరుపేదలుగా, నిరక్షరాస్యులుగా అలమటిస్తున్న తన దళిత ప్రజల భుక్తి కోసం, విముక్తి కోసం, అభివృద్ధి కోసం, స్వాభిమానం కోసం అనేక ఉద్యమాలు నిర్వహించాడు. తన అలుపెరగని పోరాట పటిమతో, అపార మేధా సంపత్తితో అస్పృశ్యతను రాజ్యాంగం 17వ ప్రకరణం ద్వారా నిషేధింపజేశాడు. ఎస్సీలకు 15%, ఎస్టీలకు 7% విద్య, ఉద్యోగ, రాజకీయాది రంగాలలో రిజర్వేషన్లను సాధించాడు. ఈ రాయితీల ప్రతిఫలంగానే ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన లక్షలాది మంది ఉన్నత విద్యలను అభ్యసించి ఉన్నతోద్యోగులైనారు. వేలాది మంది పంచాయతీ సభ్యుడి స్థాయి నుండి భారత రాష్ట్రపతి దాకా రాజకీయ పదవులలో రాణించగలుగుతున్నారు. ఒకనాటి ఆఫ్రో అమెరికన్లు అనుభవించిన బానిసత్వం కన్నా అస్పృశ్యత నీచమైనది. ఆఫ్రికా నల్లజాతీయులు చవిచూసిన వర్ణ వివక్షత కన్నా కుల వివక్షత క్రూరమైనదని అనుభవంతో గ్రహించిన బాబాసాహెబ్ వీటి నిర్మూలనకు పాటుపడిన ప్రపంచ చరిత్రలో ఒక మోజెస్, ఒక స్పార్టకస్, ఒక బూకర్, ఒక T Washington, Martin Luther King, Nelson మండేలాల కన్నా గొప్ప సంఘ సంస్కర్తగా, పీడిత జన విమోచకుడిగా మానవ చరిత్రలో నిలిచిపోయాడు. బానిసత్వంలో మగ్గుతున్న భారత స్త్రీ జనోద్ధారకుడు. భారతదేశంలో స్త్రీ స్వేచ్ఛకు ప్రప్రథమంగా ద్వారాలు తెరిచిన మానవోత్తముడు గౌతమ బుద్ధుడు. ఆయన స్ఫూర్తితోనే డాక్టర్ అంబేడ్కర్ స్త్రీ జనోద్ధరణకు నడుంకట్టి పనిచేశాడు. వైస్రాయ్ కమిటీలో కార్మిక సభ్యుని మంత్రిగా పనిచేసినప్పుడు మహిళా ఉద్యోగులకు జీతంతో కూడిన ప్రసూతి సెలవులు మంజూరు చేయించాడు. ఆదివారం జీతంతో పాటు సెలవులు, పని గంటల తగ్గింపు, పనిలో ప్రమాదానికి నష్టపరిహారం మొదలగు సదుపాయాలను కార్మిక మంత్రిగా బాబాసాహెబ్ ఏర్పాటు చేశారు. అంతేగాక అన్ని రంగాలలోనూ స్త్రీలకు పురుషులతో సమానంగా హక్కులు దక్కేటందుకు ప్రథమ న్యాయ శాఖ మంత్రి హోదాలో హిందూ కోడ్ బిల్లును తయారు చేశాడు. అయితే హిందూ మత ఛాందసులు వ్యతిరేకించడంతో, అప్పటి ప్రధాని నెహ్రూయే మాట తప్పడంతో తన ఆశయం నెరవేరనందుకు కేంద్ర మంత్రిత్వంలో కేబినెట్ మంత్రి పదవికే రాజీనామా చేశాడు. అయినా గుడ్డిలో మెల్లలా ఈ బిల్లులో డాక్టర్ అంబేద్కర్ సూచించిన బహుభార్యత్వ నిషేధం, స్త్రీ పునర్వివాహం, స్త్రీలకు దత్తత స్వీకార హక్కు మొదలగునవి అమలులోకి వచ్చాయి. నేడు వివిధ రంగాల్లో స్త్రీలకు పురుషులతో సమాన హక్కులు లభించడానికి, ఉద్యోగాలలో, రాజకీయ పదవులలో మహిళా రిజర్వేషన్లు అమలు కావడానికి ఆనాడు ఆయన చూపిన మార్గమే ఆచరణలోకి వచ్చింది. కానీ స్త్రీ జనోద్ధారకుడైన డాక్టర్ అంబేద్కర్ చేసిన అవిరళ కృషిని, అనితర సాధ్యమైన త్యాగానికి వ్యష్టిగా మహిళలు సమిష్టిగా మహిళా సంఘాలు గుర్తించకపోవడం విచారకరం. బౌద్ధ ధర్మాన్ని పునరుద్ధరించిన బోధిసత్వుడు, నవ బుద్ధుడు. డాక్టర్ అంబేద్కర్ బుద్ధుడు, కబీరు, పూలేను తన గురువులుగా స్వీకరించాడు. వీరిలో గౌతమ బుద్ధుని మహోన్నత వ్యక్తిత్వం పట్ల, ఆయన మానవీయ ధమ్మం పట్ల బాల్యం నుండి ఆకర్షితుడైనాడు. అన్ని మత గ్రంథాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి సర్వమానవాళికి సుఖశాంతులను అందించే జీవన మార్గం బౌద్ధమని గ్రహించాడు. మన రాజ్యాంగంలోని బౌద్ధానికి చెందిన మౌలిక సూత్రాలను పొందుపరిచాడు. భారత జాతీయ పతాకంలో అశోక ధర్మచక్రం చేర్చబడడానికి, సారనాథ్లోని నాలుగు సింహాల శిల్పం నాలుగవది కనిపించదు, మన జాతీయ చిహ్నం కావడానికి అంబేద్కర్ కారకుడు. 1956 అక్టోబర్ 14వ తేదీన అశోక విజయదశమి 6 లక్షల మందితో అనుచరులతో నాగపూర్లో దీక్షభూమిలో బౌద్ధ మతాన్ని స్వీకరించి చరిత్ర సృష్టించాడు. శ్రీలంక, మయన్మార్, బర్మా, నేపాల్ వంటి దేశాలతో జరిగిన నాలుగు ప్రపంచ బౌద్ధ మహాసభలలో ప్రసంగించి బౌద్ధ ధర్మ విశిష్టతను చాటి చెప్పాడు. బుద్ధుడు బౌద్ధ ధమ్మం, బుద్ధుడు కార్ల్ మార్క్స్, పాలి డిక్షనరీ వంటి జగత్ ప్రసిద్ధ బౌద్ధ గ్రంథాలను రచించి ఆంగ్ల భాషలో బౌద్ధ సాహిత్యపు లోటును తీర్చాడు. బౌద్ధ ధర్మ వ్యాప్తి కోసం భారతీయులు బౌద్ధ మహాసభలను స్థాపించి 1955లో రిజిస్టర్ చేయించాడు. బోధిసత్వ, నవబుద్ధ బిరుదులతో సత్కరించబడిన డాక్టర్ అంబేద్కర్ అశోక చక్రవర్తి తర్వాత మన దేశంలో బౌద్ధ పునరుద్ధరించిన మహాపురుషుడు. ఆయన స్ఫూర్తిగానే లక్షల దళితులు, దళితేతరులు బౌద్ధాన్ని స్వీకరిస్తున్నారు. గత 64 సంవత్సరాలలో వీరి సంఖ్య 10 లక్షల నుండి 120 లక్షలకు పెరిగింది. నేడు విశ్వమంతటా వెలుగొందుతున్న బౌద్ధానికి పుట్టినిల్లైన భారతదేశం తిరిగి బౌద్ధ భారతంగా విరజిల్లుతుందని ఆశిద్దాం. మేటి రాజనీతిజ్ఞుడు, బహుజన రాజ్యాధికార నిర్దేశకుడు. ఒకనాడు భారతదేశాన్ని పాలించిన నాగజాతీయుల వారసులే నేడు పాలితులుగా ఉన్న బహుజనులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ దేశ జనాభాలో 85%. సమస్యలను పరిష్కారానికి రాజ్యాధికారమే శరణ్యమని, వీరి అధికారంతో మాత్రమే ఈ దేశంలో నిజమైన ప్రజాస్వామ్యం, సమసమాజం ఏర్పడతాయని, అందుకు బహుజనులందరూ ఒకే తాటిపై నిలిచి ఒకే జెండాతో, ఒకే ఎజెండాతో ముందుకు సాగాలని ఉద్దేశించిన మన మార్గదర్శకుడు డాక్టర్ అంబేద్కర్. ఈ లక్ష్య సాధన కోసం ఆయన జీవితకాలంలో అప్పటి రాజకీయ సాంఘిక పరిస్థితులను బట్టి ఇండిపెండెంట్ లేబర్ పార్టీ, 1937లో షెడ్యూల్ కులాల సమాఖ్య, 1942లో రిపబ్లికన్ పార్టీ, 1956లను ఒక క్రమంలో స్థాపించుకుంటూ వచ్చాడు. 1937లో బొంబాయి అసెంబ్లీకి జరిగిన ఎన్నికలలో ఇండిపెండెంట్ లేబర్ పార్టీ 17 స్థానాలకు పోటీ చేసి 15 స్థానాలను గెలుచుకొని బహుజనుల ఐక్యతను చాటి చెప్పింది. కానీ ఆ తర్వాత కాలంలో బహుజనులు అగ్రవర్ణాల బ్రాహ్మణి కుట్రలకు పావులై వారి జెండాలు మోసే తండాలుగా మారి రాజ్యాధికారానికి దూరమైనారు. ఇప్పటికైనా బుద్ధుడు, పూలే, అంబేద్కర్లను తమ ఉజ్వల భవిష్యత్తుకు దర్శకులుగా భావించి ఒకే రాజకీయ శక్తిగా ముందుకు సాగి రాజ్యాధికారాన్ని చేజిక్కించుకొని బహుజనుల, సమస్త భారతీయుల సర్వతోముఖాభివృద్ధికి పాటుపడతారని ఆశిద్దాం. నిఖిల జగతి కీర్తించిన నిష్కళంక దేశభక్తుడు. నా ప్రజలు ప్రథమంగాను, అంతిమంగాను భారతీయులుగానే ఉండాలని, మరెవరూ కాకూడదని కోరుకున్నాను అని ఉద్ఘాటించిన మాన్యుడు, అసామాన్యుడు doctor Babasaheb Ambedkar. Round table conference 1930-32లలో ఆయన ప్రసంగాలు పరిశీలించిన బ్రిటిష్ వైస్రాయ్కి ఆయన సమర్పించిన విజ్ఞాపన పత్రాలను పరికించిన ప్రజానురక్తి ప్రస్ఫుటమవుతాయి. దేశ స్వాతంత్ర్యంతో పాటు దేశ జనాభాలో 25%గా ఉన్న ఎస్సీ, ఎస్టీ రాజకీయ, సాంఘిక, ఆర్థిక, నైతిక, మతపరమైన స్వేచ్ఛను ఆశించడం, ఒక మనిషికి ఒకే ఓటు, ఒక ఓటుకి ఒకే విలువ ఉండాలని సూచించడం, బ్రిటిష్ వారితో పాటు పీడిత జన వ్యతిరేకులతో పోరాడడం ఆయన మానవీయతను, భారతీయతను చాటి చెబుతాయి. జిన్నా పాకిస్తాన్ను కోరినట్లు డాక్టర్ అంబేద్కర్ ఖలిస్తాన్ను కోరకపోవడం, గాంధీ ప్రాణరక్షణ కోసం తాను సాధించిన ప్రత్యేక నియోజకవర్గాలను వదులుకోవడం, తన అనారోగ్యాన్ని లెక్కచేయకుండా ఒక్కడిగా రాజ్యాంగాన్ని రచించి ఇవ్వడం, దేశ జనాభాలో సగమైన స్త్రీల సమున్నత కోసం హిందూ కోడ్ బిల్లును సిద్ధపరచడం, దాని వైఫల్యంతో కేంద్ర మంత్రి పదవినే తృణప్రాయంగా వదిలేయడం, ప్రపంచంలోనే ఇలా రాజీనామా చేసింది
బాబాసాహెబ్ ఒక్కరే.